అచ్చెన్న కోటలో జన ప్రభంజనం, ఆశేష జనవాహిని, యాభై వేల పైచిలుకు జన నీరాజనాల నడుమ అచ్చెన్న నామినేషన్. సోమవారం టెక్కలి సబ్ కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేసిన కింజరాపు అచ్చెన్నాయుడు చిచ్చరపిడుగు ఎంపీ రామ్మోహన్ నాయుడు ఆధ్వర్యంలో కోటముమ్మాళి నుండి టెక్కలి వరకు భారీ ర్యాలీ. ప్రత్యర్థి తనకు సరైన పోటీ కాదని ఎద్దేవా చేసిన కింజరాపు అచ్చెన్నాయుడు రామ్మోహన్ నాయుడిని తనను సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాల్సిందిగా కోరిన కింజరాపు అచ్చెన్నాయుడు.
ఎన్నిక కోసం నామినేట్ అయిన అచ్చెన్నాయుడు కింజరాపు అనే నేను శాసనం ద్వారా స్థాపించిన భారత రాజ్యాంగం పట్ల వాస్తవమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉంటానని, భారతదేశపు సార్వభౌమత్వాన్ని, సమైక్యతను కాపాడుతానని దేవుడి పేరిట ప్రమాణం చేస్తున్నాను.
యాభై వేల పైచిలుకు జన నీరాజనాల నడుమ అచ్చెన్న నామినేషన్. సోమవారం టెక్కలి సబ్ కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేసిన కింజరాపు అచ్చెన్నాయుడు చిచ్చరపిడుగు ఎంపీ రామ్మోహన్ నాయుడు ఆధ్వర్యంలో కోటముమ్మాళి నుండి టెక్కలి వరకు భారీ ర్యాలీ. ప్రత్యర్థి తనకు సరైన పోటీ కాదని ఎద్దేవా చేసిన కింజరాపు అచ్చెన్నాయుడు రామ్మోహన్ నాయుడిని తనను సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాల్సిందిగా కోరిన కింజరాపు అచ్చెన్నాయుడు.
టెక్కలి నెంబర్ త్రీ అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఒక స్థానాన్ని భర్తీ చేయుటకు అభ్యర్థిగా ఎన్నిక కోసం నామినేట్ అయిన అచ్చెన్నాయుడు కింజరాపు అనే నేను శాసనం ద్వారా స్థాపించిన భారత రాజ్యాంగం పట్ల వాస్తవమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉంటానని, భారతదేశపు సార్వభౌమత్వాన్ని, సమైక్యతను కాపాడుతానని దేవుడి పేరిట ప్రమాణం చేస్తున్నాను.
అచ్చెన్న కోటలో జన ప్రభంజనం, ఆశేష జనవాహిని, యాభై వేల పైచిలుకు జన నీరాజనాల నడుమ అచ్చెన్న నామినేషన్. సోమవారం టెక్కలి సబ్ కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేసిన కింజరాపు అచ్చెన్నాయుడు చిచ్చరపిడుగు ఎంపీ రామ్మోహన్ నాయుడు ఆధ్వర్యంలో కోటముమ్మాళి నుండి టెక్కలి వరకు భారీ ర్యాలీ. ప్రత్యర్థి తనకు సరైన పోటీ కాదని ఎద్దేవా చేసిన కింజరాపు అచ్చెన్నాయుడు రామ్మోహన్ నాయుడిని తనను సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాల్సిందిగా కోరిన కింజరాపు అచ్చెన్నాయుడు.
ప్రమాణం లేదా ప్రతిజ్ఞ పత్రం.
టెక్కలి నెంబర్ త్రీ అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఒక స్థానాన్ని భర్తీ చేయుటకు అభ్యర్థిగా ఎన్నిక కోసం నామినేట్ అయిన అచ్చెన్నాయుడు కింజరాపు అనే నేను శాసనం ద్వారా స్థాపించిన భారత రాజ్యాంగం పట్ల వాస్తవమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉంటానని, భారతదేశపు సార్వభౌమత్వాన్ని, సమైక్యతను కాపాడుతానని దేవుడి పేరిట ప్రమాణం చేస్తున్నాను.
అచ్చెన్న కోటలో జన ప్రభంజనం. అశేష జనవాహిని, యాభై వేల పైచిలుకు జననీరాజనాల నడుమ అచ్చెన్న నామినేషన్. సోమవారం టెక్కలి సబ్ కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేసిన కింజరాపు అచ్చెన్నాయుడు. చిచ్చరపిడుగు ఎంపీ రామ్మోహన్ నాయుడు ఆధ్వర్యంలో కోటముమ్మాళి నుండి టెక్కలి వరకు భారీ ర్యాలీ. ప్రత్యర్థి తనకు సరైన పోటీ కాదని ఎద్దేవా చేసిన కింజరాపు అచ్చెన్నాయుడు రామ్మోహన్ నాయుడిని తనను సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాల్సిందిగా కోరిన కింజరాపు అచ్చెన్నాయుడు.
ప్రమాణం లేదా ప్రతిజ్ఞ పత్రం. టెక్కలి నెంబర్ త్రీ అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఒక స్థానాన్ని భర్తీ చేయుటకు అభ్యర్థిగా ఎన్నిక కోసం నామినేట్ అయిన అచ్చెన్నాయుడు కింజరాపు అనే నేను శాసనం ద్వారా స్థాపించిన భారత రాజ్యాంగం పట్ల వాస్తవమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉంటానని, భారతదేశపు సార్వభౌమత్వాన్ని, సమైక్యతను కాపాడుతానని దేవుడి పేరిట ప్రమాణం చేస్తున్నాను.
అచ్చెన్న కోటలో జన ప్రభంజనం. అశేష జనవాహిని, యాభై వేల పైచిలుకు జననీరాజనాల నడుమ అచ్చెన్న నామినేషన్. సోమవారం టెక్కలి సబ్ కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేసిన కింజరాపు అచ్చెన్నాయుడు. చిచ్చరపిడుగు ఎంపీ రామ్మోహన్ నాయుడు ఆధ్వర్యంలో కోటముమ్మాళి నుండి టెక్కలి వరకు భారీ ర్యాలీ. ప్రత్యర్థి తనకు సరైన పోటీ కాదని ఎద్దేవా చేసిన కింజరాపు అచ్చెన్నాయుడు రామ్మోహన్ నాయుడిని తనను సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాల్సిందిగా కోరిన కింజరాపు అచ్చెన్నాయుడు.
ప్రమాణం లేదా ప్రతిజ్ఞ పత్రం.
Yeah.
ప్రమాణం లేదా ప్రతిజ్ఞ పత్రం. టెక్కలి నెంబర్ త్రీ అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఒక స్థానాన్ని భర్తీ చేయుటకు అభ్యర్థిగా ఎన్నిక కోసం నామినేట్ అయిన అచ్చెన్నాయుడు కింజరాపు అనే నేను శాసనం ద్వారా స్థాపించిన భారత రాజ్యాంగం పట్ల వాస్తవమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉంటానని, భారతదేశపు సార్వభౌమత్వాన్ని, సమైక్యతను కాపాడుతానని దేవుడి పేరిట ప్రమాణం చేస్తున్నాను.